కొన్ని సందర్భాల్లో ఎందుకు ఈ మూడు మెసేజ్లు పెడుతున్నారు, విసిగిస్తున్నారు, తొందరగా వదలొచ్చు కదా అనుకుంటారు, ముఖ్యంగా కొత్త తరం. కానీ దేవుడు భక్త్ సింగ్ గారికి అనుగ్రహించిన దాంట్లో అది కూడా ఒకటన్నది వాస్తవం. ఇది బైబిల్లో వ్రాయబడింది. మీరు అనుమతిస్తే పాత నిబంధనలో రెండు ఉదాహరణలు, కొత్త నిబంధనలో ఒక్క ఉదాహరణ చెప్తానికి ప్రయత్నిస్తా. మూడు మెసేజ్లు చెప్పాలని ఎక్కడ రాసినారు? ఆ ప్రశ్నకు జవాబు ఆది కాండము పదమూడో అధ్యాయంలో ఆరాధన, ఆది కాండము పద్నాలుగో అధ్యాయంలో మెల్కీసెదెకు క్రమము చొప్పున అబ్రహాము బలలో పాలు పొందుట, ఆది కాండము పదిహేనో అధ్యాయంలో యెహోవాకు అబ్రాహామునకు ప్రత్యక్షమై నేను నీ కేడము బహుమానము భయపడకుము. కనుక పద్నాలుగో అధ్యాయంలో బలలో పాలు పొందిన తర్వాత మాత్రమే పదిహేనవ అధ్యాయంలో వాక్యం యొక్క ప్రత్యక్షత కనిపిస్తుందన్నది బైబిల్ మొదటి పుస్తకములో ఆది కాండములోనే అంత అద్భుతంగా గ్రంథస్థం చేయబడి ఉంటే, ఇక ప్రస్తుత కాలంలో ఆ క్రమంలో కొనసాగడం ఎంతో మంచిది, ఆశీర్వాదం. ఇది మొదటి ఉదాహరణ. రెండోది దినవృత్తాంతాల రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం, హిజ్కియా దినాల్లో దేవుణ్ణి ఆరాధించినట్లు ఇరవై తొమ్మిదో అధ్యాయం మనం చూస్తాం. అలాగే దినవృత్తాంతాల రెండవ గ్రంథము ముప్పై అధ్యాయంలో పస్కా పండుగ ఆచరించినారు. అంతకు ముందుగానే ఆ తర్వాత కానీ అంత గొప్పగా పస్కా పండుగ ఆచరించబడినట్లు లేదు అన్నది వాస్తవం. అది ప్రభుబలలో పాలు పొందుట. ఆ తర్వాత ముప్పై ఒకటో అధ్యాయము దేవుని యొక్క వాక్యము వారి యొద్దకు వచ్చింది. వారి ఆత్మ సంబంధముగా సంతోషించిన వారై సంతోషముతో బయలుదేరిన సంగతి మనకు పరిచయం. ఇది రెండవ సందర్భం. ఈ మాటలు విన్న తర్వాత మీలో కొంతమందికి అనుమానం రావచ్చు, ఇవన్నీ పాత నిబంధన కదా, కొత్త నిబంధన సంగతి ఏంటి అని. కొత్త నిబంధన సంగతి కూడా చెప్తానికి ప్రయత్నం చేస్తాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము, one of the greatest classical chapters of the worship. ఆరాధనకు సంబంధించి ఒక అద్భుతమైన అమోఘమైన ఆరాధన అధ్యాయం అది. యేసుక్రీస్తు ప్రభు వారిని ఇంటికి ఆహ్వానించిన తర్వాత మరి ఎలాగ ఆరాధించిందో పన్నెండవ అధ్యాయంలో మనం చూడవచ్చు. మాటలతో కాదు, క్రియలతో.
ఆ పదకొండవ అధ్యాయంలో ఆరాధన మనం చూడవచ్చు. పన్నెండవ అధ్యాయంకి వచ్చేటప్పటికి మన్నించండి, పన్నెండవ అధ్యాయంలో ఆరాధన చూస్తాం. పదమూడవ అధ్యాయంలో బలలో పాలు పొందేది. శిష్యులందరినీ కలిసి యేసుక్రీస్తు ప్రభువారు పాదములు కడగటానికి పూనుకొని మీరు ఇలాగ చేయాలి అని ఆజ్ఞాపించిన సంగతి మనకు పరిచయం. కనుక John chapter twelve speaks of the worship. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఆరాధన, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ప్రభు బలలో పాల్పొందుట, యోహాను సువార్త పద్నాలుగు నుండి పదహారు దాకా ఫైనల్ మెసేజ్. యేసుక్రీస్తు ప్రభువారు ఒకేసారి చెప్పేశాడు, వన్ స్ట్రోక్ సాలిడ్ మెసేజ్. కనుక దాదాపు మూడు ఉదాహరణలు మనకి ఏం జ్ఞాపకం చేస్తున్నాయంటే, దేవుని ఆరాధించుట, ప్రభు బలలో పాలు పొందుట, ఆ తర్వాత దేవుని వాక్యం ద్వారా మనం ప్రోత్సహించబడట అనేది వాక్యానుసారం.